క్వాంటిటీగా అసలు మీ చూడక్కర్లేదు, సూపర్ ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చిందండి.
బ్లౌజ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ బాగుందండి.
అవునండి. ఇందులో అయితే మాత్రం లూజ్ ఇస్తామండి, పర్లేదు. పోచి ఇంకోండి గొల్లబామ డిజైన్ లో జకాడ బోర్డర్ వస్తుంది.
పళ్ళు
మూడు వందల ఇరవై రూపాయలు. మన నాలుగు పీసులు కూడా ఇస్తాం.
చాలా బాగా ఇచ్చాడండి ప్యాటర్న్స్.
చాలా బాగా ఇచ్చాడు. జాకెట్ కూడా బాగానే డిజైన్ ఇచ్చాడండి. డిజిటల్ మొత్తం శారీ అంతా కూడా మెత్తని క్వాలిటీలో డిజిటల్ ఐటమ్ అండి.
డిజిటల్ ఎనిమిది యాభైకి అమ్మేసుకోవచ్చండి.
ఎనిమిది యాభై అమ్మేసుకోవచ్చండి. మన దగ్గర చాలా రేట్లు రీజనబుల్ గా ఉంటాయి.
Friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈ రోజు మనం Rajahmundry Thadithota M G C cloth market shop number రెండు వందల ఇరవై తొమ్మిది రెండు వందల ముప్పై శ్రీనివాస క్లాత్ షాప్కి వచ్చామండి. ఇక్కడ హోల్సేల్ గా fancy sarees, daily wear sarees, catalogue sarees, synthetic sarees, cotton sarees, పట్టు శారీస్ అన్ని రకాలు ఉంటాయండి. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు కానీ, లైన్ వ్యాపారస్తులు కానీ, షాప్స్ వాళ్ళు కానీ, ఇలా బల్క్ గా క్వాంటిటీలో తీసుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. మినిమం బిల్ ఐదు వేల రూపాయలు మాత్రమే అండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. నియర్ బై లేని వాళ్ళకి కొరియర్ చేయమంటే కొరియర్ కూడా చేస్తారండి. మినిమం బిల్ ఐదు వేల రూపాయలు మాత్రమే అండి. ఇక్కడ మెయిన్ ఇంకోటి ఏంటంటే మీటరింగ్ పన్నా బాగుంటుంది, మంచి క్వాలిటీ ఉంటుందండి. అంటే రీసేలర్స్ మీరు తీసుకెళ్ళాక రిమార్క్ లేకుండా మంచి క్వాలిటీ సేల్ చేస్తారండి. మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళినా కూడా మీకు ఎటువంటి రిమార్క్ ఉండదండి. అదే మీటరింగ్ పన్నా తక్కువ ఉండి ఏదో కలర్స్ పోయి అలా మంచి క్వాలిటీ కానివి తీసుకెళ్ళారనుకోండి, మీకు మీ కస్టమర్లతో మీకు ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ మీ కస్టమర్లు వెళ్ళిపోతారు, మళ్ళీ రిపీట్ కస్టమర్లు అవ్వరు. అలాంటప్పుడు మంచి క్వాలిటీ తీసుకెళ్ళారనుకోండి, మంచి ఐటమ్ తీసుకెళ్ళారనుకోండి, మీ కస్టమర్లు కూడా మీకు నిలబడతారు, మీకు రిపీట్ కస్టమర్లు అవుతారు. అటువంటి ఐటమ్ కావాలంటే ఇటువంటి షాప్ విజిట్ చేయండి. మనం ఈ వీడియోలో కేవలం daily wear sarees, synthetic sarees, తక్కువ రేంజ్ లో శారీస్, మంచి క్వాలిటీ శారీస్ చూసామండి. నెక్స్ట్ వీడియోలో కేటలాగ్ చూద్దాం. ఆ నెక్స్ట్ వీడియోలో కాటన్ శారీస్, ఇలా మనం చూస్తూనే ఉంటాం ఈ షాప్ నుంచి వీడియోస్.
ఇంకా ఇక్కడ నైటీలు, బ్లౌజ్ పీసులు, లంగాలు కూడా హోల్సేల్గా సేల్ చేస్తారండి. ఇప్పుడు ఈ శారీస్ అన్ని వీడియోలో చూద్దాం రండి.
హాయ్ అండి, మనది తాడితోటలో శ్రీనివాస క్లాత్ షాప్ అండి. రెండు వందల ఇరవై తొమ్మిది రెండు ముప్పై మనది హోల్సేల్ క్లాత్ అండి. మొత్తం కూడా శారీస్ అన్ని రకాల శారీస్ మన దగ్గర ఉంటాయండి. డైలీ వేర్ దగ్గర నుంచి పట్టు చీర వరకు మన దగ్గర అన్ని రకాలు ఉంటాయండి. ఫ్యాన్సీ కానీ బనారస్ కానీ. మన షాప్ ఏంటంటే అందరికీ కూడా హోల్సేల్ అండి. రీసేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే మన షాప్.
ఇప్పుడు ఈ వీడియోలో ఫస్ట్ మనం daily wear sarees, synthetic sarees చూస్తున్నామండి.
అవునండి.
ఓకే అండి.
ఇది మామూలుగా ఏంటంటే ఇది ఫస్ట్ వైట్ శారీతో మొదలెడదామని ఈ వైట్ మోడల్ చూపిస్తున్నాను. ఇది మూడు వందల ముప్పై రూపాయలు పడుతుందండి. ఇది సిల్వర్ బార్డర్ వస్తుంది, చీర అంతా ప్లెయిన్ అండి. ఇలా చార్పల్లు వస్తుందండి వైట్ అంతా.
ఓకే, ఇలా గోల్డెన్ బార్డర్ వచ్చిందండి.
ప్యూర్ కాటన్ అని మాత్రం చాలా మెత్తగా ఉంటుంది. త్రీ థర్టీ అండి, మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
మూడు ముప్పై ప్యూర్ కాటన్ అండి.
మూడు ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ చాలా ప్రీమియం క్వాలిటీ అండి. నెంబర్ ఆఫ్ శారీస్ వచ్చినాయండి.
Okay start.
Next item వచ్చేసి తులసి రకాలండి. తులసిలో ఇది సింథటిక్ లో మెత్తని క్వాలిటీ అనమాట అండి. ఇది ఫ్రెష్ క్వాలిటీ చీర జాకెట్. ఇది వచ్చేసి మీకు నూట అరవై ఐదు రూపాయలు అండి. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఇది ఫ్లవర్ డిజైన్ కానీ ఫ్లోరల్ డిజైన్ కానీ అంతా ఇదిగోండి బల్క్లో అనమాట. మనకి రీసేల్ చేసుకునే వాళ్ళకి one one sixty five rupees అండి. ఇది కట్టకి నాలుగేసి వస్తాయండి.
కట్టకి ఎన్ని వస్తాయండి?
ఇవి కట్టకి నాలుగేసి
నాలుగేసి అంటే ఇంకే ఒక్కో డిజైన్ ఒక్కో నాలుగు నాలుగు అలా తీసుకోవచ్చు.
ఈ క్వాంటిటీగా అసలు మీ చూడక్కర్లేదు, సూపర్ అండి. చీర మాత్రం అసలు ఎక్కడ మీకు బల్క్లో ఎలా పట్టుకెళ్ళి మీరు రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందల ముప్పై రూపాయలు అమ్ముకోవచ్చండి ఇది సారీ.
బ్లౌజ్ వస్తుందండి.
శారీ విత్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది సింథటిక్ లో ఇది లైన్ డోరీ వస్తుందండి. ఇంకా మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా లైన్ డోరీ వస్తుంది.
అవునండి.
జాక్పాట్ శారీస్ అని చాలా ప్రీమియం కలర్స్ అండి. చూడకలా చూడండి, అలాగా
కలర్స్ బాగున్నాయండి. టజిల్స్ కూడా వచ్చాయండి.
కరెక్ట్గా ఐదు ఆరు వస్తాయండి. ఇంకోండి మీకు అన్ని కూడా నెంబర్ వన్ డిజైన్స్ అండి.
కట్టకు ఐదు ఆరు.
ఐదు ఆరు కరెక్ట్గా ఐదు ఆరు డిజైన్లు వస్తాయి. అన్నీ కూడా ఇంకోండి మోర్ దెన్ సరుకు వచ్చిందండి. ఇది మనకి ఇది
ఎవరికి ఏ డిజైన్ సేల్ అవుతుంది అనుకుంటే ఆ డిజైన్ తీసుకోవచ్చండి.
నూట ఎనభై ఐదు రూపాయలు అండి శారీ, only నూట ఎనభై ఐదు.
ఓన్లీ నూట ఎనభై ఐదు. Sari with blouse,
resale చేసుకునే వాళ్ళకి ఇలా కట్ట ప్రకారంగా తీసుకుంటే నూట ఎనభై ఐదు రూపాయలు అండి.
sari with blouse.
ఇది శారీ విత్ బ్లౌజ్ అండి. ఫ్రెష్ క్వాలిటీ, ఫ్రెష్ మొత్తం సరుకు అంతా కూడా నెంబర్ వన్ సరుకు అండి. సరే ఒకసారి మన షాప్ దగ్గరికి వస్తే ఈ ఐటెంలే కాదండి, ఇంకా number of items, number of designs ఇస్తాం మీకు. మీరు చూడాలి కానీ మా దగ్గర ఓపిక, మీ ఓపిక ఎంత ఉందో అంత సరుకు చూపిస్తామండి. మా దగ్గర నెంబర్ వన్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా మీకు.
అవునండి.
ఒకసారి మా దగ్గర షాప్ విజిట్ చేయండి. నూట ఎనభై ఐదు రూపాయలు అండి శారీ వచ్చేసి ఇది. ఒకసారి మాది రెండు వందల ఇరవై తొమ్మిది రెండు ముప్పై శ్రీనివాస క్లాత్ షాప్, rajahmundry, thadithota. ఇంకోటి ఇక్కడ డిజైన్ చూడండి సారీ, ఇందులో మీకు నెంబర్ వన్ డిజైన్స్ అండి. మీకు డార్క్ కలర్స్, సిబోరి డిజైన్, ఫ్లవర్ డిజైన్, తర్వాత చిన్న డిజైన్లు వస్తాయండి.
అవునండి.
చిన్న డిజైన్లు అండి, బాతిక్ డిజైన్, మొత్తం అన్ని కూడా ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అండి.
అవునండి.
అన్ని కూడా మీకు నెంబర్ వన్ డిజైన్స్ అండి ఇవి.
అవును.
ఇందులో ఏంటంటే మీకు మన షాప్ విజిట్ చేయండి, ఇంకా నెంబర్ వన్ డిజైన్స్ ఇస్తారు.
ఇప్పుడు ఏ రకం చూపిస్తున్నారండి?
ఇది వచ్చేసి పౌడర్ క్రేప్ అండి. సింథటిక్ లో పౌడర్ క్రేప్ చాలా స్మూత్ క్వాలిటీ అనమాట, డైలీ వేర్ లో లైట్ వెయిట్ అనమాట. ఇది వచ్చేసి మనకి నూట తొంభై ఐదు రూపాయలు అండి. ఇది నూట తొంభై ఐదు రూపాయలు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, డార్క్ కలర్స్ కానీ లైట్ కలర్స్ కానీ.
బండిలకి ఎన్ని వస్తాయండి?
బండిల్కి వచ్చేసి ఇది నాలుగేసి వస్తాయండి, ఓన్లీ ఫోర్ పీసెస్.
సింపుల్గా నాలుగేసి నాలుగేసి సేల్ చేసుకున్న వాళ్ళు బాగుంటుందండి.
సింపుల్గా నాలుగేసి నాలుగేసి సేల్ చేసుకునే వాళ్ళకి, రీసేల్ చేసుకునే వాళ్ళకి నెంబర్ వన్ ఐటమ్ అండి ఇది పౌడర్ క్రేప్ అంటే. ఇది చాలా స్మూత్ గా ఉంటుందండి చీర. చాలా మంది వాట్సాప్ అంటే దూరం దూరాల నుంచి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, సార్ మేము రాలేకపోతున్నాం, మాకు వాట్సాప్ లో ఏమైనా శారీస్ చూపిస్తారా, ఒక ఐదు ఆరు వేలు ఏమైనా చేస్తే మీకు కొరియర్ చేస్తారని అడుగుతున్నారండి.
వీడియో కాల్లో చూపిస్తారా?
ఆ ఫెసిలిటీస్ కూడా ఇచ్చామండి. ఇప్పుడు ఏంటంటే మన దగ్గరికి రాలేని వాళ్ళు ఎవరైనా సరే మన దగ్గరికి వాట్సాప్ కాల్ అవైలబిలిటీ ఉందండి.
ఆహా.
చేసి మన దగ్గరికి మనకి ఐటమ్ ఏమైనా చూపించమంటే చూపిస్తామండి. ఒక ఐదు వేలు పదివేలు కొన్న వాళ్ళకి ఒక ఫైవ్ థౌసండ్ అండి.
మినిమం బిల్లు
ఫైవ్ థౌసండ్ కొనుక్కున్న వాళ్ళకి మనకి ఏంటంటే కొరియర్ ఎక్కడికైనా కొరియర్ వేస్తున్నాం.
ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉందండి. బాగున్నాయండి.
చాలా బాగుంటాయండి. ఇంకోండి
శారీ విత్ బ్లౌజు ఎంతండి?
సరే విత్ బ్లౌజ్ అండి. ఇది నూట తొంభై ఐదు రూపాయలు అండి.
నూట నూట తొంభై ఐదు.
నూట తొంభై ఐదు రూపాయలు నెంబర్ వన్ డిజైన్స్ అండి. అసలు మీరు చాలా స్మూత్ క్వాలిటీ వస్తుంది.
అవునండి, బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇంకోండి చాలా స్మూత్ క్వాలిటీ అండి. శారీ అయితే మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి. ఇంకోండి బాంద్రీ డిజైన్లో చారపళ్ళు అండి.
ఓకే.
చారపళ్ళు ఇచ్చి చీర అంతా కూడా నెమల కంఠం మీద బాంద్రీ డిజైన్ ఇచ్చింది. బార్డర్ ఏమొచ్చిందో అదే కూడా బ్లౌజ్ పీస్ వచ్చిందండి.
బ్లౌజ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ బాగుందండి, డిజైన్ బాగుంది, బాగుందండి.
అవునండి, చాలా బాగుంటుందండి ఇది. ఇందులో ఈ టైప్లో మీకు ఈ డిజైన్స్ అన్ని కూడా నెంబర్ వన్ డిజైన్స్ అండి. మళ్ళీ మళ్ళీ డిజైన్స్ మా వారం వారానికి డిజైన్స్ మారుతాయండి.
ఆహా.
మా దగ్గర ఏంటంటే వారం వారానికి డిజైన్స్ మారి కొత్త వేలు వస్తాయి. ఈ ఆలోచన డిజైన్ మళ్ళీ వచ్చే వారం ఉంటాయని మేము గ్యారంటీగా చెప్పలేము, డిజైన్స్ మారుతూనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి సింథటిక్లో న్యూ మోడల్స్ అండి. ఈ మోడల్ వచ్చేసి రోలింగ్ అండి.
సరే ఎలా ఉందో రోలింగ్ శారీస్ లో మనకి ఇది కింద పైన గోటు వస్తుందండి. చిన్న చీరకి పైన కింద కూడా రెండు పక్కల గోటు వస్తుందండి. ఇలాగా బ్లౌజ్ కూడా మీకు మీటరైజ్ కానీ ఎక్కడ కూడా ఏం తగ్గిపోయటం ఉన్నది ఉండదండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
ఈ శారీ వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు పడుతుందండి, రెండు అరవై పడుతుంది.
రెండు అరవై సెట్కి వచ్చేసి ఎవరన్నా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉన్న వాళ్ళకి బల్క్గా ఇస్తారండి?
సెట్ వచ్చేసి ఇలా నాలుగు తీసుకోవాలండి. ఇలా నాలుగు తీ బల్క్ ఇస్తామండి. మన దగ్గర ఏంటంటే రీసేల్ చేసుకునే వాళ్ళే కాకుండా పెట్టుబడులకి పెడతాము, మేము బల్క్గా పట్టుకెళ్తామన్నా కూడా మేము హోల్సేల్ రేట్ ఇస్తామండి, నో ప్రాబ్లం. మా దగ్గర ఏంటంటే చాలా మంది నెంబర్ ఆఫ్ డిజైన్స్ రావడం వల్ల ఏంటంటే సరుకు బాగుందని ఈ మధ్యన చాలా దూర దూరాల నుంచి లాస్ట్ మీ వీడియోలో పెట్టాం యూట్యూబ్లో, అప్పటి నుంచి కూడా మా కస్టమర్స్ కూడా పెరిగారండి. దీనివల్ల ఏంటంటే మళ్ళీ ఒకసారి వీడియో చేద్దాం మేడం గారితో అని కొత్త మోడల్స్, ఈ మోడల్స్ అన్ని సింథటిక్ మోడల్స్ చూపిస్తున్నానండి ఇప్పుడు అన్ని కూడా సింథటిక్ మోడల్స్ ఇవన్నీ కూడా మీకు నెంబర్ వన్ డిజైన్స్ అండి.
ఓకే అండి. అవునండి.
ఏంటంటే మనకి మీటరేజ్ కానీ తక్కువ రావడం కానీ ఆ టైప్ ఉండదండి. మనకి ఏంటంటే నిక్కచ్చి మీటరేజ్ ఉంటుంది, రేటు కూడా వీలుగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే రీసేల్ చేసుకునే వాళ్ళు ధైర్యంగా అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చండి.
ఎక్కడ కూడా మనకి ఎక్కడ మనకి ఎక్కడ ఇది అవ్వాల్సిన పని ఉండదు అనమాట.
అవునండి.
మనకి ఏదంటే ఎప్పుడన్నా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే, నెంబర్ వన్ సరుకు ఉంటే మనకి వ్యాపారం కూడా నెంబర్ వన్గా జరుగుతుంది.
అవునండి.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కత్రి మోడల్ వచ్చినాయండి. ఇది యాక్చువల్గా లాస్ట్ టైం అయితే మూడు వందల యాభై రూపాయలు అమ్మేవండి, ఇప్పుడు రేటు తగ్గిందండి, మూడు వందల ఇరవై రూపాయలు అండి. రేటు తగ్గిన వల్ల మన కస్టమర్లకి ఏంటంటే ఇప్పుడు రేటు కొత్త కొత్త డిజైన్లు వచ్చినాయండి. ఇందులో మొన్న వచ్చిన డిజైన్ కాకుండా ఇప్పుడు కొత్త డిజైన్,
అవునండి. కొత్త కొత్త డిజైన్లు వచ్చినాయి, కాస్ట్ రీజనబుల్ అయింది.
కాస్ట్ రీజనబుల్ అయిందండి. ఇది జకాడ బార్డర్ వస్తుందండి.
అవునండి.
జకాడ బార్డర్ మీద మనకి చీర అంతా కూడా ఇక్కత్ డిజైన్ అండి. సరే, చీర అంతా ఇక్కత్ డిజైన్ వస్తుంది. నెంబర్ వన్ అండి, number one item, number one model.
ఇలా కలర్స్ సెట్ కింద వస్తాయండి ఈ కలర్స్ ఎనిమిది కలర్స్.
సెట్కి వచ్చేసి ఇది ఎనిమిది వేసి వస్తాయండి. ఎనిమిది వేసి నాలుగేసి ఒకసారి మనం ఎన్నైనా తీసుకోవచ్చు. ఇందులో మనకు కావాలితే ఏరుకోవచ్చు, పర్లేదు. మనకి ఇందులో అయితే మాత్రం లూజ్ ఇస్తామండి, పర్లేదు.
ఓకే అండి.
నాలుగేసి నాలుగేసి లూజ్ ఏరుకోవచ్చు, పర్లేదు.
రేటు వీలుగా వచ్చిందండి. రీసేల్ చేసుకున్న వాళ్ళు బాగుంటుంది.
బాగుంటుందండి. ఇదిగోండి, ఇది పోచంపల్లి డిజైన్ చూసారా? ఇదిగోండి పోచం ఇదిగోండి ఇక్కత్లో పోచంపల్లి డిజైన్ అండి.
ఇక్కడ డిజైన్ వచ్చిందండి.
ఏ నెంబర్ వన్ మోడల్ అండి ఇది. ఇది పెట్టుబడులు పెట్టుకునే వాళ్ళకి మాత్రం నెంబర్ వన్ ఐటమ్ అండి. ఎందుకంటే కింద జకాడ బోర్డర్ వస్తుంది.
బాగుంటుంది. అవును.
ఈ జకాడ బోర్డర్ వల్ల ఏంటంటే మనకి పెట్టుబడి కానుతుందండి.
అవునండి.
రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా మన దగ్గర ఏంటంటే ఐటమ్ అంతా కూడా నెంబర్ వన్. తర్వాత ఏంటంటే మీటరేజ్ కరెక్ట్గా ఉంటుందండి. మేము మీటరేజ్ లేని శాలరీ మాత్రం మనం అమ్మం. దీనివల్ల ఏంటంటే మన దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళు ధైర్యంగా పట్టుకెళ్ళి ధైర్యంగా అమ్ముకోవచ్చు.
ఇప్పుడు మీటరింగ్ లేని తీసుకెళ్ళి అనుకోండి, అక్కడ అవతల వాళ్ళు అమ్ముకునేటప్పుడు ఇబ్బంది అయిపోతుందండి, రిమార్క్ వస్తుంది వస్తుంది మళ్ళీ వాళ్ళు వచ్చి కస్టమర్ మళ్ళీ రిపీట్ వాళ్ళకి రారండి.
రిమార్క్ వస్తుంది కదండి, వ్యాపారం రిమార్క్ వస్తుంది, మనకు వచ్చిన అమౌంట్ కూడా రిమార్క్ వచ్చేస్తుంది.
ఇంకా బాగుందండి, సూపర్ అండి.
రారండి. మనకి శారీ పోచంపల్లి డిజైన్లో ఇంకోటి ఒకసారి ఓపెన్ చేసి చెప్తాను. ఇందులో మీకు శారీ బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటని చూపిస్తాను.
ఇలాంటి మంచి మంచి శారీస్ ముందే చూసి తీసుకెళ్తే అండి సేల్ బాగుంటుంది.
సేల్స్ బాగుంటుంది, మన వ్యాపారం కూడా ఇంకా పెరుగుతుంది.
మళ్ళీ వాళ్ళ కస్టమర్ కస్టమర్ల దగ్గర రిమార్క్ రాదు కదండి.
ఇంకోటి జాకెట్ వచ్చి ఇంకోటి జాకెట్ చూసారా, ఏదైతే మనకు బార్డర్ ఇచ్చాడో బార్డర్ కలర్లో ఇచ్చాడు.
అవును, కాంట్రాస్ట్ బాగుంది ఇచ్చాడండి.
సరే, చీర జాయి చేతులు కూడా మనకి ఇలా కూడా హంచు వస్తుంది, చేతులకి హంచు వస్తుంది.
అవునండి.
పోచి ఇంకోండి చీర అంతా పోచంపల్లి డిజైన్ అండి, మన పైట ఉంచండి ఇది.
పళ్ళు. అవునండి.
ఇందులో మీకు నెంబర్ వన్ డిజైన్స్ ఉన్నాయండి. మన షాప్ ఒకసారి విజిట్ చేయండి.
అవునండి.
విజిట్ చేస్తే మీకు ఇంకా నెంబర్ వన్ డిజైన్స్ ఇస్తాను, నెంబర్ వన్ ఐటమ్స్ ఇస్తాను. ఒకసారి అంటే
ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఏంటి, షాప్స్ వాళ్ళు ఏంటి, ఐటమ్ మంచి క్వాలిటీ చూసి మీటరింగ్ పన్న చూసి తీసుకెళ్ళాలనుకుంటే రిమార్క్ ఉండదు, మా ఫాస్ట్ సేల్ అయిపోతుందండి. మళ్ళీ రిపీట్ రిపీట్ కస్టమర్లు వస్తారండి వాళ్ళకి కూడా.
అవునండి అవునండి అవునండి. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే ఇంటికాడ సేల్ చేసుకునే వాళ్ళకి మనకి రీజనబుల్గా ఇస్తున్నామండి రేట్. లాస్ట్ టైం చెప్పి మీరు చెప్తాను మూడు వందల యాభై రూపాయలు అమ్మేమండి, ఇప్పుడు మూడు వందల ఇరవై రూపాయలు పడ్డదంటే మనకి రేట్ తగ్గింది, క్వాలిటీ కూడా పెరిగింది, బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకోవచ్చు.
అవునండి, తగ్గిందండి. వాళ్ళకి ఆ రేటు అందిస్తున్నారు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి సాటిన్ పౌడర్ అండి. శారీకి రెండు పక్కల సాటిన్ పౌడర్ నుంచి మనకి జార్జెట్ అనమాట అండి. చాలా స్మూత్ క్వాలిటీ, మెత్తని క్వాలిటీ ఉంటుందండి ఇది. ఇంకోండి శారీ చూడండి సారీ, సాటిన్ బార్డర్కి మళ్ళీ చిన్న సిల్వర్ సార్ వస్తుందండి.
అవును అవునవును అవునండి.
సరే, సిల్వర్ సార్ వచ్చింది మీకు ఐటమ్ అండి ఇది.
శారీ అంతా ఇలా ఉంటుందండి.
శారీ అంతా మెత్తని క్వాలిటీ అండి ఇది. ఇంకోండి ఇందులో కలర్స్ వచ్చేసి ఎనిమిది కలర్స్ వస్తాయండి. పర్లేదు, ఇందులో నాలుగైదు సార్లు కూడా మేము లూజ్ కలర్స్ ఇస్తామండి, పర్లేదు. ఈ వ్యాపారం చేసుకునే వాళ్ళకి సపోర్ట్ చేయాలనే ఐటమ్స్ కొన్ని కొన్ని లూజ్ ఇస్తామండి. అన్ని లూజ్ ఇవ్వలేం కానండి, కొన్ని కొన్ని లూజ్ కూడా ఇస్తామండి.
ఓకే అండి.
ఇందులో ఏంటంటే మీకు వీడియోలు ఎంత అవుతుందని మేము నెంబర్ వన్ కొన్ని డిజైన్లు చూపిస్తున్నాం.
అవునండి.
ఇందులో మీకు ఇంకా నెంబర్ వన్ డిజైన్స్ వస్తాయి, ఒక పది పదిహేను డిజైన్స్ దాకా వస్తాయండి ఇందులో.
ఆహా, ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది వచ్చేసి మూడు వందలు పడుతుందండి.
మూడు వందలండి రేట్.
అవునండి.
ఇది కూడా వీలుగా ఉందండి, బాగుందండి.
చూసాను పన్నా కూడా మీకు నెంబర్ వన్ పన్నా అండి. పన్నా కూడా చూసారా, మీకు మీకు చూపిస్తాం పన్నా చూడండి.
ఎంత హైట్ వాళ్ళకన్నా సరిపోతుందండి.
ఇదిగోండి పన్నా కూడా ఇలా వస్తుంది మీకు. మీటరైజ్ కానీ పన్నా కానీ నెంబర్ వన్ ఉంటుందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ లేజర్ మీద స్టోన్ అండి. లేజర్ శారీస్ సిరోస్కి స్టోన్, ఇది బయట నుంచి కుచ్చి వస్తుంది. ఇందులో మీకు నెంబర్ వన్ డిజైన్స్ అండి. అంతా కూడా శారీ ఫ్లవర్ కానీ బార్డర్ కానీ సరే చాలా ప్రీమియం క్వాలిటీ అండి.
అవునండి.
అంటే అసలు సూపర్ ప్రీమియం అండి డిజైన్స్ అన్ని కూడా. ఇది రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది రెండు వందల ఎనభై అండి, రెండు ఎనభై అండి.
ఎంత పడుతుందండి? రెండు ఎనభై ఐదు అండి. బాగుందండి. ఇది బాక్స్ ఐటెంలో కూడా వచ్చినప్పుడు ఇంకా చాలా కాస్ట్ ఉండేదండి.
అప్పుడు కాస్ట్ వచ్చిందండి. ఇప్పుడు అయితే మాత్రం రేట్ వీలు తగ్గింది, రేట్ కూడా ఐటమ్ బాగుందండి ఇప్పుడు.
అవునండి,
సరే మన శారీ అంతా కూడా ఇలా వస్తుంది. శారీ
బాగుందండి శారీ బాగుందండి.
పైటంచుకి ఏమో కుచ్చి ఇస్తున్నాడు, పైటంచు డిజైన్ కూడా ఇస్తున్నాడు.
అవునండి.
సరే జాకెట్ వచ్చేసి మీకు ఏదైతే రాణి కలర్ వచ్చిందో ఇంకోండి జాకెట్ కాంట్రాస్ట్లో ఇచ్చాడండి రాణి కలర్ జాకెట్.
కాంట్రాస్ట్ ఇచ్చాడండి. బాగుందండి శారీ, ఎక్సలెంట్ అండి,
అసలు ఎక్కడ మీరు రీసేల్ చేసుకున్న వాళ్ళకి నెంబర్ వన్ ఐటమ్ అండి ఇది. సిరోస్కి స్టోన్ అంటించి మీకు శారీ అంతా కూడా ఇలా వస్తుంది సరే.
బాగుంది.
పైటంచు సిరోస్కి ఫుల్ అంటించాడు, వర్క్ ఏమో కింద కాలు దాకా వస్తుంది.
అవునండి అవునండి అవును, చాలా బాగుందండి శారీ, చాలా రేటు వీలుగా వచ్చిందండి.
శారీ అంతా వస్తుందండి, శారీ అంత ఇచ్చాడు. అసలు మీకు ఇందులో డిజైన్ చూపిస్తాను చూడండి, డిజైన్ చూడండి ఇందులో ఇదిగోండి డిజైన్లు అయితే వచ్చింది. ఇందులో ఇదొక ఐటము, ఇదిగోండి ఇదొక డిజైన్, ఇదిగోండి ఇదొక డిజైన్. సరే
చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చిందండి.
అసలు ఇది ఇదంతా కూడా చిన్న ఫ్లోరల్ డిజైన్ లో చిన్న ఫ్లవర్ వచ్చిందండి.
ఇదో ఫ్లవర్.
ఇది పెద్ద ఫ్లవర్ వచ్చింది. ఇది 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 కూడా కొమ్మలతో సహా ఇంకో డిజైన్ అంతా చాలా బాగుంది సార్.
అవునండి.
ఇది ఇది కట్టకు వచ్చేసి ఎనిమిది ఎనిమిది కలర్స్ వస్తాయండి.
ఓకే.
కానీ ఇందులో మనకు పర్వాలేదు, ఇందులో కూడా ఎనిమిది కాకుండా కనీసం నాలుగన్నా తీసుకుంటే మీకు రీజనబుల్ రేటు, హోల్సేల్ రేట్ అనేది మీకు పడుతుంది అనమాట.
ఓకే అండి.
రెండు వందల ఎనభై అండి రేట్ మాత్రం గుర్తుపెట్టుకోండి, రెండు ఎనభైలోనే అండి.
రెండు ఎనభైలోనే వచ్చేస్తుందండి.
మీకు రీజనబుల్ రీజనబుల్ రేట్ అండి ఇది.
కాస్ట్ బాగుంది, వీలుగా ఉంది.
మన హ్యాపీగా పట్టుకెళ్ళి ఇలా వ్యాపారం చేసుకోవచ్చు. ఇలా ఇవ్వండి చూసారా, ఇలా పట్టుకెళ్ళి ఇలా వ్యాపారం చేసుకోవచ్చు.
అవునండి, రేటు వీలుగా ఉందండి. అవును
మనకి బాక్స్ లేకుండా కవర్ ప్యాకింగ్ కొన్నాం కాబట్టి రీజనబుల్ రేట్ వచ్చింది అనమాట.
అవునండి.
మన దగ్గర ఏంటంటే ఆ డైలీ వేర్ శారీస్ నూట అరవై ఐదు రూపాయల నుంచి ఉంటాయండి. నూట అరవై ఐదు రూపాయల నుంచి మూడు వందల యాభై వరకు మీకు డైలీ వేర్ శారీస్ ఉంటాయి. అందులో ఏంటంటే మీకు నెంబర్ వన్ డిజైన్స్ ఇప్పుడు దాకా నేను చూపించాను.
అవునండి.
ఇందులో ఇంకా మనకి ఇంకా మోడల్స్ ఉన్నాయి. మన షాప్ విజిట్ చేస్తే మీకు ఇంకా నెంబర్ వన్ డిజైన్స్ ఇస్తాను. నెంబర్ వన్ రేట్లలో ఏ ఏ రేట్లు ఉన్నాయో పట్టుకెళ్ళి వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయండి. మన దగ్గర ఇంకా లంగాలు ఉంటాయి, నైటీలు ఉంటాయి, ఇంకా పాల్సులు, లైనింగ్లు అన్ని కూడా, బ్లౌజ్ పీసులు అన్ని కూడా మన దగ్గర బల్క్ బల్క్ బల్క్గా కట్టల వైజ్గా ఉంటాయండి.
ఆహా ఆహా.
మీరు వ్యాపారం చేసుకున్న వాళ్ళు మన షాప్ విజిట్ చేసి ఒకసారి మన షాప్లో ఉన్న రకాలన్నీ మీరు చూడండి. రీజనబుల్గా రేట్ కంపేర్ చేసుకోండి. బంగారు షాప్ అని చెప్పేసి అలాగే రేట్ కంపేర్ చేసుకొని మీరు మోసపోకుండా వ్యాపారం చేసుకోండి. ఎందుకంటే మేడం ఇది గొల్లబామ డిజైన్స్ అండి. ఇప్పుడు గొల్లబామ డిజైన్స్లో అవునండి, ఇది లాస్ట్ టైం అయితే మీకు బాక్స్ ఐటమ్ చేసాం కదా, ఇప్పుడు బాక్సెస్ వచ్చినాయండి.
ఇవి మళ్ళీ రీస్టాక్ అయినాయండి. అవునండి. ఆహా.
ఇది గొల్లబామ డిజైన్లో జకాడ బోర్డర్ వస్తుందండి. ఈ శారీ రేట్ ఎంత తెలుసా?
ఓకే అండి.
రీజనబుల్ రేట్ అండి, మూడు వందల ఇరవై రూపాయలు అండి.
ఎంతండి?
ఇది యా రీజనబుల్గా వచ్చిందండి, మూడు వందల ఇరవై రూపాయలు తగ్గిందండి.
ఓ రేటు ఇది కూడా రీజనబుల్గా వచ్చేసిందండి. కాస్ట్ తగ్గిందండి.
ఇది మనకి ఏంటంటే
ఓ మంచి డిమాండింగ్ ఐటమ్ అండి.
ఇంకోండి ఇందులో ఇందులో ఆ డిజైన్ కాకుండా ఇంకోండి ఈ డిజైన్ కూడా వచ్చింది.
మన షాప్లో ఇది డిమాండింగ్ ఐటమ్ అండి.
అవునండి, చాలా లాస్ట్ టైం బోల్ ఫోన్స్ వచ్చినాయండి బాబా గొల్లబొమ్మ డిజైన్ కోసం. ఇంకోండి ఇందులో ఏంటంటే మీకు ఇంకో డిజైన్ వచ్చింది అనమాట. ఇలాగే నెంబర్ నెంబర్ వన్ డిజైన్స్ ఉన్నాయండి. ఇంకోండి సరా ఏనుగులు ఏనుగులు అండి.
ఓ బాగుందండి.
అది ఎలాగ మన దగ్గర ఏంటంటే ఏదైనా సరే ప్రీమియం క్వాలిటీలో ప్రీమియం డిజైన్లు వస్తాయండి. కొత్త మోడల్స్ అనమాట వస్తున్నాయి కూడా. ఇది వచ్చేసి శారీ ఐటమ్ వచ్చేసి జకాడ బార్డర్ వస్తుంది. పెట్టుబడికి అయితే నెంబర్ వన్ ఐటమ్ అండి. రీసేల్ చేసుకుంది మూడు వందల ఇరవై రూపాయలు అండి. చూపిస్తున్నాం చూడండి ఐటమ్.
కాస్ట్ అంత ముందు కంటే తగ్గిందండి, రీజనబుల్ గా వచ్చిందండి.
అవునండి,
అదే ఐటమ్ బాక్స్ లెస్ వచ్చిందండి.
ఇదిగోండి మూడు వందల ఇరవై రూపాయలు.
బాగుందండి సారీ, ఎక్సలెంట్ అండి.
శారీ కూడా చూడక శారీ పల్పంగా పైట మంచిది. శారీ బ్లౌజ్ బ్లౌజ్ అండి, బాందిని డిజైన్ నుంచి ఇచ్చాడు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుంది.
చీర ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది చీర అంతా కూడా అడవిలో ఎలిఫెంట్ లాగా ఉంటుంది అనమాట.
ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి. ఇది ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి. అవునండి, బాగుంది డిజైన్,
కొబ్బరాకులు కొబ్బరి ఆకులు చూసారండి, చీర చాలా బాగుంది ఐటమ్.
బాగుందండి డిజైన్ చాలా బాగుందండి.
నావీ బ్లూ డిజైన్ మీద సిమెంట్ కలర్లో ఎలిఫెంట్.
సెట్కి ఒక ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క సెట్ వచ్చిందండి.
అవునండి, ఇవి శారీస్ వచ్చేసి ఎనిమిది ఎనిమిది ఉంటాయండి.
ఇదేం
వాళ్ళు నాలుగు మనం నాలుగు పీసులు కూడా ఇస్తాము, పర్లేదు మనం తీసుకొని వ్యాపారం చేసుకోండి. ఏంటంటే నాలుగు పీసులు ఎందుకు ఇస్తున్నారంటే మన ఇంటిగా లేడీస్ వ్యాపారం చేసుకున్న వాళ్ళు వాళ్ళు ఎంకరేజ్ చేయాలని మేము ఇందులో లూజ్ ఐటమ్స్ ఇస్తామండి. యాక్చువల్గా అయితే లూజ్ ఇవ్వండి, నేను అలా లూజ్ ఇచ్చినా సరే సెట్ వైజ్ రేట్ ఇస్తాను అనమాట మనం.
అవునండి, అవును. ఓకే అండి.
అదండి మన షాప్ వచ్చేసి రెండు వందల ఇరవై తొమ్మిది రెండు ముప్పై Srinivasa cloth shop, Rajahmundry Thadithota.
ఇదే జకాడ బోర్డర్ వచ్చేసి ఇంకా రేట్ వీలు ఇంకా ఇంకా రేట్ వీలు ఇచ్చేస్తానండి.
ఉమ్.
ఇది మూడు వందల ఇరవై చెప్పాను కదండి, ఇది మూడు వందలు అండి.
ఆహా, అవునండి. ఓకే, మూడు వందలలోనే వచ్చేస్తుందండి.
ఇది శారీ చూడండి ఒకసారి, ఇది త్రీ హండ్రెడ్ అండి. ఇంకోండి టూ పై రెండు పక్కల కూడా మనకు జకాడ బోర్డర్ ఇస్తాడు. శారీ అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ లో ఇంకోండి, శారీకి అంతా కూడా మీకు జరీ లైన్స్ వస్తాయండి.
ఓకే, సిల్వర్ వచ్చింది.
సిల్వర్ జరీలో ఇంకోండి పైటంచు, ఇంకోండి పైటంచు చాలా బాగా ఇచ్చాడు.
ఓ పైటంచి బాగుందండి, చాలా బాగా ఇచ్చాడండి పైటంచి.
జాకెట్ కూడా బాంధీ డిజైన్ ఇచ్చాడండి. ఇంకోండి ఇంకోండి బాంధీ డిజైన్ జాకెట్ ఇచ్చాడు.
ఉమ్. ఓకే, కాంట్రాస్ట్ ఇచ్చాడండి, చాలా బాగుందండి.
శారీ కూడా చాలా బాగుంటుందండి. ఇంకోండి శారీ అంతా కూడా మీకు డిజైన్ చాలా బాగుంది. నెంబర్ వన్ ఇందులో కూడా మీకు నెంబర్ వన్ డిజైన్స్ ఉన్నాయి. ఇది ఈజీగా ఫోర్ ఫిఫ్టీ అమ్మేసుకోవచ్చండి, అంత రీజనబుల్ రేట్ అనమాట.
అవునండి.
ఐటమ్ కూడా ప్రీమియం క్వాలిటీలో చూడ చూడక్కర్లేదండి శారీ. ఇంకోండి ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇంకోండి నెంబర్ వన్ డిజైన్స్ వస్తాయండి.
ఉమ్.
ఇలాగా సెట్కి ఎనిమిది ఎనిమిది కలర్స్ వస్తాయండి.
ఉమ్. చెట్టుకి ఎనిమిది వస్తాయండి.
ఇంకోండి ఇవి కూడా నెంబర్ వన్ డిజైన్స్ వస్తాయి. డిజైన్ చూడక్కర్లేదండి ఎక్కడ కూడా. ఇది కూడా బల్క్లో అనమాట అండి. మా దగ్గరికి విజిట్ చేస్తే ఇయే ఇదే సరుకు కాదండి, ఇంకా నెంబర్ వన్ సరుకు చూపిస్తాను మీకు.
ఆ.
ఇంకా నెంబర్ వన్ మోడల్స్ ఉంటాయి, నెంబర్ వన్ డిజైన్స్ ఉంటాయి, నెంబర్ వన్ రేట్లో ఉన్న కూడా ఉన్నాయండి.
ఓకే అండి. అవునండి.
మన షాప్ వచ్చేసి రెండు వందల ఇరవై తొమ్మిది రెండు ముప్పై శ్రీనివాస క్లాస్ షాప్, rajahmundry thadithota. మన దగ్గర అన్ని రకాలు కూడా మీకు బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉండదండి. మన దగ్గర క్యాటలాగ్ శారీస్ కానీ, మన దగ్గర ఏంటంటే నెంబర్ వన్ క్యాటలాగ్స్ అన్నీ ఉంటాయండి.
ఉమ్.
మన దగ్గర తక్కువ రేట్ నుంచి మూడు వందల దగ్గర నుంచి క్యాటలాగ్లు ఉంటాయండి. ఇంకోండి ఇలా రీసేల్ చేసుకునే వాళ్ళకి ఐదు వందల ఎనభై రూపాయలు. బ్లౌజ్ వర్క్ వస్తుందండి, శారీ అంతా కూడా వర్క్ ఉందండి.
ఉమ్.
సరే ఇదిగోండి క్యాటలాగ్ చూపిస్తాను. ఇదిగోండి క్యాటలాగ్లో ఇలాగ మీకు ఒక ఒక క్యాటలాగ్ కాదండి, ఇందులో మన దగ్గర నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉంటాయి.
ఉమ్.
మన దగ్గర యాపిల్ క్యాటలాగ్లు కూడా ఉన్నాయి. ఇలా ఆరేసి ఎనిమిదేసి వస్తాయంటాయి సెట్కి అండి.
సెట్కండి.
సెట్ వైజ్ తీసుకుంటే మీకు హోల్సేల్ రేట్ పడుతుంది యాపిల్ క్యాటలాగ్లో.
ఉమ్. అవును, బాగుందండి ఈ శారీ బాగుందండి, చాలా బాగుంది.
ఇది జార్జెట్ క్వాలిటీలో జకాడ బోర్డర్ వస్తుందండి. సాయి క్యాటలాగ్ నెంబర్ వన్ సరుకు అమ్మేసామండి, వందల బేలు అమ్మేయండి ఇందులో. ఇప్పుడు కూడా ఇది ఇందులో డిజైన్లు మారి మళ్ళీ మళ్ళీ సరుకు వస్తూనే ఉంటుంది మనకు వచ్చేసి.
ఓకే అండి.
ఇంకోండి నెక్స్ట్ వచ్చేసి సాయి డిజిటల్ ఐటమ్ అండి. ఈ క్యాటలాగ్ ఐటమ్ ఇప్పుడు అన్ని కూడా క్యాటలాగ్ డిజైన్ మోడల్ మారిందండి.
ఉమ్.
ఇదిగోండి ఈ విధంగా ఉంటుందండి శారీ.
ఉమ్. బాగుందండి, డిజిటల్ వచ్చిందండి.
క్యాటలాగ్ డిజిటల్ మొత్తం శారీ అంతా కూడా మెత్తని క్వాలిటీలో డిజిటల్ ఐటమ్ అండి.
డిజిటల్.
ఇదిగోండి స్పేస్ సిల్క్ లో ఫుల్ వర్క్ అండి.
ఉమ్.
ఇది వచ్చేసి మనకి రీటైల్ రేట్ వచ్చేసి పన్నెండు వందలు అమ్ముతున్నారండి బయట.
ఉమ్.
మీరైతే తొమ్మిది వందల యాభైకి అమ్మేసుకోవచ్చు.
ఓకే, బాగుందండి,
ఇందులో మీకు ఇంకోండి ఇందులో మీకు కలర్స్ కూడా కానీ డిజైన్స్ కానీ నెంబర్ వన్ ఐటమ్ ఉంటుందండి. ఇందులో మనకి ఇదే స్పేస్ సిల్క్ మీద నెంబర్ వన్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ వన్ క్యాటలాగ్స్ ఉన్నాయండి.
బాగుంది. ఓకే అండి.
ఇంకోండి ఇలా క్యాటలాగ్ బ్లాక్ శారీలో టైప్లో కానివ్వండి, ఇంకోండి అంతా కూడా మీకు నెంబర్ వన్ డిజైన్స్ ఉంటాయి, నెంబర్ వన్ క్యాటలాగ్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి ఇప్పుడు మనకి ఏంటంటే పట్టు కూడా అడుగుతున్నారు చాలా మంది.
అవునండి.
పట్టులో తక్కువ రేట్ అనమాట అండి.
ఉమ్.
ఇంకోండి టిష్యూ పట్టు వస్తుంది.
ఉమ్.
చూడండి ఒకసారి శారీ చూడండి. ఇదిగోండి ఇది పైటంచండి.
ఉమ్.
ఇది మీకు రీజనబుల్గా ఎనిమిది వందల యాభై రూపాయలకి అమ్మేసుకోవచ్చు.
ఓకే, ఎనిమిది యాభైకి అమ్మేసుకోవచ్చండి.
ఎనిమిది యాభైకి అమ్మేసుకోవచ్చండి. అంత రీజనబుల్గా మన దగ్గర పడుతుంది అనమాట ఇది.
ఓకే, బాగుందండి.
ఇదిగోండి క్యాటలాగ్ ఇదిగోండి ఇంకోటి క్యాట్లాగ్లో సిల్వర్ వర్క్ వస్తాయండి, బ్లౌజ్ వర్క్ ఇలాగ సిల్వర్ వర్క్ కానీ, తర్వాత యాపిల్ క్యాట్లాగ్లో జకాడ బార్డర్తో శారీ ఉండి ఇలాగ జార్జెట్లో కానీ మీకు అంతా కూడా నెంబర్ వన్ దగ్గర క్యాట్లాగ్స్ ఎక్కువ ఉంటాయండి.
వాళ్ళు ఎనిమిది యాభైకి అమ్ముకోవచ్చండి. మంచి బాగుందండి సారీ. ఓకే. ఆ, ఉమ్,
మన దగ్గర ఏంటంటే ఒకసారి విజిట్ చేయండి షాపు. మన దగ్గర అన్ని రకాల కూడా మోడల్స్ మీరు చూద్దరు కానీ. ఇదిగోండి, ఇది తక్కువలో జార్జెట్ వచ్చిందండి.
ఉమ్,
జార్జెట్లో ఇదే దాంట్లో ఇప్పుడు మీకు యాపిల్ చూపించాను కదా, ఇదే ఐటెంలో తక్కువ రేట్ అండి.
అవునండి. ఉమ్,
మన దగ్గర ప్రతిది కూడా ఐటమ్ ఇదిగోండి, ఇది ఇంకా తక్కువ అండి.
ఆహా,
మన దగ్గర చాలా రేట్లు రీజనబుల్గా ఉంటాయండి. ఇదిగోండి ఐటెంలో ఇలా డిజైన్స్ కూడా మారుతాయండి.
ఆ,
మీరు మన దగ్గర షాప్ విజిట్ చేస్తే మీ దగ్గర మన దగ్గర చాలా రకాలు ఉంటాయి. మీరు వ్యాపారం స్టార్ట్ చేయలేని వాళ్ళు కూడా స్టార్ట్ చేసుకుని మన దగ్గర మన రెండు వందల ఇరవై తొమ్మిది రెండు ముప్పై అండి మన షాపులు. మీకు మన రెండు ముప్పై షాప్ కూడా చూపిస్తున్నాను రండి. ఇదిగోండి ఫుల్ వర్క్ శారీస్ కూడా ఉంటాయి మా దగ్గర. ఇప్పుడు మెచ్యూర్ ఫంక్షన్ అయితే పెళ్లి కూతురు ఉంటారు కదా, పెళ్లి కూతురికి కానీ రిసెప్షన్ లో మనకి పెళ్లి కూతురికి కానీ ఇది ఈ టైప్ ఫుల్ వర్క్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఆహా, అవునండి. ఓకే అండి.
ఏంటంటే ఇంకో జాకెట్ పీసులు కానీ కట్టల పరంగా పట్టుకెళ్ళి మనం పెట్టుబడులు పెట్టుకునే జాకెట్ పీసులు అండి.
ఉమ్.
అలాగైనా సరే ఇది అలానే చేసుకోవచ్చు.
పెట్టుబడి పెట్టుకోవాలి కానీ రీసెలర్స్ కానీ షాప్ వాళ్ళు కానీ ఎవరికైనా సరే అండి రీజనబుల్ రేట్ అండి.
రీసేలర్స్ కానీ ఎవరికైనా సరే రీజనబుల్ రేట్ అండి.
ఇలా నైటీలు ఉన్నాయండి మన దగ్గర.
నేత చీరలు కానీ ఇలా బేలు బేలుగా వచ్చి ఇంకోటి లంగాలు కానీ నైటీలు కానీ ఇలా బల్క్గా కట్ట వైజ్ పట్టుకెళ్ళిపోయి సేల్ చేసుకుంటారు.
నైటీలు. ఉమ్, ఉమ్, ఓకే అండి.
మన దగ్గర ఏంటంటే రీజనబుల్ నైటీ కూడా రీజనబుల్ రేట్ ఉంటుందండి.
ఉమ్,
మన దగ్గర సింక్ అవడం కానీ ఆ టైప్ కానీ రిమార్క్ వచ్చే నైటీ అయితే మన దగ్గర పెట్టుకోం.
ఆ,
మన దగ్గర ఏంటంటే గ్యారంటీ ఐటమ్ గ్యారంటీ రేట్లో ఉంటుంది. మీరు పదికి అలా ధైర్యంగా వ్యాపారం చేసుకోవచ్చండి.
ఆ.
మనం షాప్ రెండు వందల ఇరవై తొమ్మిది రెండు ముప్పై ఒకసారి షాప్ దగ్గరికి వస్తే మన దగ్గర ఉన్న రకాలన్నీ మీరు చూదిరిగాను.